ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ప్రధాన పత్రికలలో అగ్ర పీఠాన వచ్చినటువంటి వార్తలను ఒకసారి చూద్దాం. ఢిల్లీ పీఠం భారతీయ జనతా పార్టీదే, అత్యధిక శాతం ఎగ్జిట్ పోల్స్ అంచనా, ఆప్ హ్యాట్రిక్ ఆశలపై నీళ్లు, దేశ రాజధానిలో 60.44% పోలింగు, 8 తేలనున్న పార్టీల భవితవ్యం. దానికి సంబంధించి మ్యాట్రిజ్ భారతీయ జనతా పార్టీకి 35 నుంచి 40 వరకు వస్తాయని, ఆప్కు 30 నుంచి 37 వరకు వస్తాయని, కాంగ్రెస్కు 1 లేదా అది కూడా రాకపోవచ్చని, the peoples pulse మాత్రం భారతీయ జనతా పార్టీకి 51 నుంచి 60 వరకు వస్తాయని, ఆప్ 10 నుంచి 19 స్థానాలకే పరిమితం కాగా కాంగ్రెస్ బోని కూడా కొట్టదని పేర్కొంది. పీపుల్స్ ఇన్సైడ్ అన్నటువంటి సర్వే సంస్థ మాత్రం 40 నుంచి 44కి భారతీయ జనతా పార్టీకి, ఆప్కు 25 నుంచి 29 వరకు రానుండగా కాంగ్రెస్ 1 లేదా అది కూడా రాకపోవచ్చు అన్నటువంటి అంచనాకు వస్తే వచ్చింది. జేవీసీ 39, 45 భారతీయ జనతా పార్టీకి, ఆప్కు 22, 31 మెజారిటీ. అదేవిధంగా మనం ఒకసారి ఆంధ్రజ్యోతి చూసినట్లయితే ఆంధ్రజ్యోతిలో కూడా హస్తినా పీఠం కమలానిదే అంటూ ఢిల్లీలో ముగిసిన పోలింగ్ 59.71%గా నమోదు, బీజేపీకే జైకొట్టిన పలు ఎగ్జిట్ పోల్స్, క్రేజీ అతిషి సిసోడియా ఓడిపోవచ్చన్న సర్వేలు, ఆపునకు మొగ్గు చూపిన కేకే వి ప్రిఫైడ్, కాంగ్రెస్ ఖాతా తెరవడం కూడా కష్టమే అంటున్నాయి 8వ తారీఖు ఫలితాలు ఆంధ్రజ్యోతి కూడా ఇచ్చింది. ఇక సాక్షి కూడా ఒకసారి మనం చూసినట్లయితే సాక్షిలో కూడా ఢిల్లీలో కమల వికాసం 27 ఏళ్ల తర్వాత అధికారంలోకి రాబోతా ఉంది, ఆప్ హ్యాట్రిక్ కళలు కలలే, ఎగ్జిట్ పోల్స్ జోక్యం అంటూ 27 ఏళ్ల అనంతరం భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పీఠాన్ని అధిరోహించబోతా ఉన్నట్టు చెప్తాను. ఇక ఆంధ్రప్రభ విషయానికి వస్తే ఢిల్లీ ఎగ్జిట్ పోల్స్కు సంబంధించిన వార్తను కూడా ప్రముఖంగా ప్రస్తావించింది. బీజేపీ హవా కాషాయ పార్టీకే ఎగ్జిట్ పోల్స్ పట్టం, మెజారిటీ సర్వే నివేదికలు బీజేపీ వైపే, హోరాహోరీ తప్పదంటున్న కొన్ని సంస్థలు, కాంగ్రెస్ ఖాతా కూడా తెరవడమని వెల్లడి. ఎగ్జిట్ పోల్స్లో సగటున ఆప్కు 25, భారతీయ జనతా పార్టీకి 44, కాంగ్రెస్కు 1, బీజేపీ హ్యాపీ, ఆప్ మాత్రం ధీమాలో ఉంది. ఢిల్లీ ప్రజలకు కృతజ్ఞతలు, అభిమానం చాటుకున్నారని బీజేపీ అనగా మూడోసారి మేమే, ప్రజలపై మాకు నమ్మకం ఉందని ఆప్ ప్రకటించింది. గతంతో పోలిస్తే మెరుగైన ఫలితాలను సాధిస్తాం కానీ ఎగ్జిట్ పోల్స్ నమ్మనని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రధాన పత్రికలన్నింటిలోనూ కూడా ఢిల్లీకి సంబంధించి నిన్న ఎన్నికలు జరిగిన నేపథ్యంలో దాని యొక్క సర్వే సంస్థలు ఇచ్చిన వార్తను ప్రముఖంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రచురించాయి. అక్కడ మెజారిటీ సర్వే సంస్థలు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతా ఉందని చెప్తా ఉంది. 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఢిల్లీ పీఠంపై భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థిని ముఖ్యమంత్రి కూర్చోబెట్టబోయే ప్రయత్నం అయితే జరుగుతోంది. ఆప్ కూడా ఆశలు వదులుకోలేదు. ఇప్పటికే వరుసగా 2 సార్లు విజయం సాధించినటువంటి ఆప్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళడం, సిసోడియా జైలుకి వెళ్ళడం, తర్వాత అనేక మందికి టికెట్ల నిరాకరణ, వాళ్ళందరూ వెళ్ళి భారతీయ జనతా పార్టీలో చేరడం, ఇవన్నీ రకాల పరిణామాల నేపథ్యంలో కూడా ఆప్ మూడోసారి అధికారంలోకి వస్తామన్న ధీమానైతే వ్యక్తం చేస్తూ ఉంది. కొన్ని సర్వే సంస్థలు మాత్రం ఆప్కు భారతీయ జనతా పార్టీకి టగ్ ఆఫ్ వార్ జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఢిల్లీ పీఠాన్ని కొన్ని సంవత్సరాల పాటు ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అక్కడ ఖాతా కూడా తెరవలేని పరిస్థితికి, దయనీయ పరిస్థితికి పడిపోయిందంటే దానికి కారణం మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపం, ఢిల్లీపై ఆ పార్టీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి నేపథ్యం, ఆప్తో కొన్నాళ్ళు స్నేహం, కొన్నాళ్ళు విరోధం లాంటి అనేక పరిణామాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ పాతాళానికి ఢిల్లీలో వెళ్ళడానికి కారణమైనటువంటి పరిస్థితి. కొన్ని సర్వే సంస్థల్లో మాత్రం ఆప్ చీఫ్ అయినటువంటి కేజ్రీవాల్ కూడా ఓడిపోయేటటువంటి అవకాశం ఉంది. కేజ్రీవాల్ తర్వాత ఆప్లో కీలకమైన నేతగా ఉన్నటువంటి సిసోడియా కూడా ఓడిపోవచ్చు అన్నటువంటిది సర్వే ఫలితాలు చూస్తూ ఉన్నాయి. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి అభ్యర్థిగా బాధ్యతలు స్వీకరించినటువంటి అతిథి కూడా ఓటమి అంచున ఉండొచ్చు అన్నటువంటి సర్వే ఫలితాలు ఆప్ అభిమానులకు నిరాశకు గురి చేస్తూ ఉన్నాయి. ముగ్గురు కీలకమైనటువంటి నేతలు కూడా ఓడిపోతారు లేదా ఓటమి అంచున ఉన్నారన్నటువంటి వార్తలు మాత్రం ఆప్ శ్రేణులు జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తోంది. విద్యార్థినిపై టీచర్ల గ్యాంగ్ రేప్, గర్భం దాల్చిన 13 ఏళ్ల బాలిక, ముగ్గురు కామాంధులపై ఫోక్సో కేసు, తమిళనాడులో దారుణం, విద్యార్థి సంఘాల తీవ్ర ఆందోళనలు, సీఎం స్టాలిన్ సర్కార్కి మరింత సెగ. విద్యార్థుల జీవితాలను ఉద్ధరించాల్సిన ఉపాధ్యాయులే కీచకులుగా మారిపోయి 13 సంవత్సరాల చిన్నారిపై ముగ్గురు గురువులు సామూహిక అత్యాచారం చేశారు. ఈ విషయం ప్రధానోపాధ్యాయుల ద్వారా వెలుగులోకి రావడంతో ఆ విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఆ ఉపాధ్యాయులపైన కేసు కూడా నమోదైనట్లుగా వార్తను బట్టి తెలుస్తుంది. టీటీడీలో హిందూయేతరుల ఉద్యోగులపై చర్యలు, తొలి విడతలో 18 మందిని గుర్తించిన బోర్డు, ఇక నుంచి ఆలయాలు ఉత్సవాల విధులకు దూరంగా పెడుతూ నిర్ణయం, వీఆర్ఎస్ లేదా ఇతర శాఖలకు బదిలీ, త్వరలో అన్యమత ఉద్యోగులందరికీ గుర్తింపు. 11న సీఎం చంద్రబాబు వద్దకు సమస్య, ఆయన సూచనల మేరకు బోర్డు నిర్ణయం తీసుకోబోతోంది. ఎప్పటి నుంచో టీటీడీ దేవస్థానంలో వివాదాస్పదంగా ఉన్నటువంటి అన్యమతస్తులకు ఉద్యోగాలు అన్నటువంటి అంశంపై టీటీడీ బోర్డు నూతన పాలక మండలి ఒక అడుగు ముందుకేసింది. తొలుత 18 మందిని గుర్తించింది. వారికి వీఆర్ఎస్ ఇవ్వడమా లేదంటే ఇతర శాఖలకు బదిలీ చేయడం అన్నటువంటి అంశంపైన దృష్టి సారించింది. దీనిని చంద్రబాబు గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం ఉంది. దాని తర్వాత నిర్ణయం తీసుకోబోతా ఉన్నట్లుగా పత్రిక కథనం బట్టి అర్థమవుతుంది. ఇస్లామీ ముస్లింల ఆధ్యాత్మిక గురువు ఆగాఖాన్ మృతి సంతాపం ప్రకటించిన ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ. నేడు సంక్షుభిత ప్రపంచంలో ఆగాఖాన్ శాంతి, కరుణ, సహనానికి ప్రతిరూపం. ఐరాస ప్రధాన కార్యదర్శి. ఆరోగ్యం, గృహ నిర్మాణం, విద్యారంగాలలో 30కి పైగా దేశాల్లో ఆగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ సేవలు. రాష్ట్రమంతా ఒకే రైల్వే జోన్, కొత్తగా దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు, ప్రధాన కేంద్రం మాత్రం విశాఖపట్నమే. అటు సికింద్రాబాద్, ఇటు ఒడిశాలో కలిపిన ఏపీ ప్రాంతాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని వాల్తేరు డివిజన్ రద్దు ఆలోచనకు స్వస్తి. ఇక విశాఖ డివిజన్గా అందుబాటులోకి ఫలించిన కూటమి ఎంపీల ఒత్తిడి, కొత్త జోన్తో డివిజన్లలో మార్పులు, గుంతకల్ రైల్వే డివిజన్కు కోత, విజయవాడ డివిజన్ పరిధిలోకి కొత్తగా కొండపల్లి మెట్రుమరి సెక్షన్, అమరావతికి హారతి. ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఒత్తిడి చేయడం ద్వారా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి రైల్వేకి సంబంధించినటువంటి కొంత ప్రాజెక్టులు రాకపోయినప్పటికీ డివిజన్ల ఏర్పాటులో కొంత మెరుగైన ఫలితాలనే సాధించారు. దీని వెనుక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల, ఎంపీల కృషి ఉందన్నటువంటిది వార్త. 104 మంది తిరిగొచ్చారు. అమృత్సర్లో దిగిన అమెరికా విమానం పంజాబీలు 30 మంది, హర్యానా వాళ్ళు 33, గుజరాత్ వాళ్ళు 33. భారతీయులకు సంకెళ్లు వేసి అవమానించారని కాంగ్రెస్ ప్రకటన. సోషల్ మీడియాలో నెటిజన్ల ఆగ్రహం, మోదీ సర్కార్పై విమర్శలు. ఆ ఫోటోలు ఫేక్ అని, అవి గ్వాటమాలకు తరలించిన వారివని భారతీయ జనతా పార్టీ ప్రకటన. మొత్తానికి అమెరికా నుంచి ఇతర దేశస్తులు పంపించేటటువంటి పరిస్థితి అయితే ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పేదల పేరిట గద్దలకు 4.72 లక్షల ఎకరాల్లో ఉల్లంఘనలు, జగన్ జమానాలో అక్రమాలు, నిబంధనలకు విరుద్ధంగా నిషేధిత జాబితాల నుంచి అసైన్మెంట్ తొలగించు, నిగ్గు తేల్చిన రెవెన్యూ శాఖ, అన్సైడ్ చట్టం కింద అక్రమార్కులపై కఠిన చర్యలు, బాధ్యులైన అధికారులపై కూడా అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు, భూములు తిరిగి నిషేధిత జాబితాలోకి జిల్లా కలెక్టర్లకు CCL ఆదేశాలు. ఆంధ్రజ్యోతి కథనాల ద్వారా స్పందన. ఏదైతే పేరు పేదలది, దండుకున్నది మాత్రం పెద్దలు. నాడు జగన్ ప్రభుత్వంలో అసైన్మెంట్ భూముల వ్యవహారంలో జరిగింది ఇదే. ఈ అసైన్మెంట్ భూములలో జరిగినటువంటి అవినీతిపై ఆంధ్రజ్యోతి వరుస కథనాలను ప్రచురించింది. దీని ద్వారా ప్రభుత్వం చర్యలకు తీసుకోవడానికి రంగం సిద్ధం చేస్తుంది. అక్రమార్కులకు సహకరించిన అధికారులపై కూడా వేటు వేయనుంది. ఇది మంచి శుభ పరిణామమైనటువంటిదే. అయినా మనిషి మారలేదు, ఊహాలోకంలోనే జగన్ విహారం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా గెలుస్తాం, 30 ఏండ్లు నేనే ముఖ్యమంత్రిని, జగన్ 2.0లో కార్యకర్తల ప్రాధాన్యం, పార్టీ నేతల సమావేశంలో జగన్ వ్యాఖ్యలు. నిన్న విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమంలో రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. 2.0 కార్యక్రమంలో కార్యకర్తలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కూడా ఆయన ప్రకటించినటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ఇలా కవర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అభివృద్ధికి సహకరించండి, కేంద్ర మంత్రులకు మంత్రి లోకేష్ విన్నపం. ఏపీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయండి, పూర్వోదయ కింద 5,684 కోట్లు ఇవ్వండి అంటూ నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున నిధులిచ్చి అభివృద్ధికి తోడ్పడాలని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రులైనటువంటి రాజ్నాథ్ సింగ్, ధర్మేంద్ర ప్రధాన్, హెచ్డి కుమారస్వామిలను కలిసి విన్నవించినటువంటి అంశాలను ప్రధానంగా ఆంధ్రజ్యోతి కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆంధ్రజ్యోతి జిల్లా ఎడిషన్, కడప జిల్లా ఎడిషన్ చూసినట్లయితే ట్రబుల్ IT రాజకీయ నేతలకు ఆర్థిక వనరుగా ఇడుపులపాయ, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు దాటినా ఇంకా అక్కడ వైసీపీ ఫ్లేవరే, ఇప్పుడు కూడా అక్కడ ఉద్యోగాలు వ్యాపారులు వైసీపీ బ్యాచ్వే, చక్రం తిప్పుతున్న ఒక అధికారి ఒక నేత, జగన్ హయాంలో ఇష్టారాజ్యంగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు త్రిబుల్ ఐటీలో కూడా పెత్తనం చెలాయిస్తా ఉన్నారు. అక్కడ ఒక కాంట్రాక్టు అధ్యాపక సంఘ నేత చెప్పిన విధంగానే మొత్తం వ్యవహారం నడుస్తుంది అన్నటువంటి కథనము దీంట్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా పాపం మూటగట్టుకోబోతా ఉన్నాయి. అటు వైకాపా, ఇటు అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశం కూడా ఇందులో పాత్రధారులుగా ఉన్నటువంటి పరిస్థితి అని కథనాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ యొక్క రాజకీయ జోక్యం, అవినీతి కారణంగా త్రిబుల్ IT మసకబారిపోతుంది, దాని ప్రతిష్టకే భంగం కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయన్నటువంటిది దాని యొక్క సమాచారం. అసాంఘికారులకు అడ్డా, జమ్మలమడుగు, ముద్దనూరు, గండికోటలో విచ్చలవిడిగా మట్కా జూదం, వైసీపీ పాలన కంటే అధ్వాన్నంగా మారిన వైనం, లాడ్జీలు రిసార్ట్ల కేంద్రంగా దందా చోద్యం చేస్తున్నటువంటి పోలీసు అధికారులు. ఏదైతే ప్రొద్దుటూరు జమ్మలమడుగు ప్రాంతంలో జరుగుతున్నటువంటి మట్కా గ్యాంబ్లింగ్ పేకాట శిబిరాలకు కేంద్రంగా మారిందని స్వయంగా అనకాపల్లి ఎంపీ మన జిల్లావాసి అయినటువంటి సీఎం రమేష్ నాయుడు ఎస్పీకి కలెక్టర్కు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో దానికి పూర్వాపరాలపైన ఒక వార్త ప్రధానంగా ఆంధ్రజ్యోతి ప్రచురించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక విద్యుత్ కొనుగోలుకు వ్యయం తగ్గాల్సిందే, సరఫరాలో అంతరాయాలు ఉండొద్దు, ఒడిశాలో థర్మల్ యూనిట్ ఏర్పాటును పరిశీలించండి, థర్మల్ కేంద్రాలకు బొగ్గు కొరత లేకుండా చూడాలి, వేసవి విద్యుత్ ప్రణాళికలపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి వేసవిలో కరెంటు కష్టాలు ఉండకుండా ఆ కోతలు కూడా వీలైనంత తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించినటువంటి వార్త ఈనాడులో ప్రముఖంగా కనిపిస్తోంది. దీని వెనుక ఛార్జీలు పెంపుదల కూడా చేయవద్దని, ఒడిశా రాష్ట్రంలో విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ఉన్న అన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, అక్కడ పరిశీలన చేయాలని, విద్యుత్ తాప కేంద్రాలైనటువంటి వాటికి బొగ్గు సరఫరాలో ఇబ్బందులు లేకుండా చూడాలని చేసిన ప్రకటన కడప జిల్లాలో ఉన్నటువంటి ఆర్టీపీపీ కూడా కొంత ఉపయోగకరమైనటువంటి అంశంగా మనం చూడొచ్చు. ఇక ఆంధ్రప్రభ విషయానికి వస్తే విశాఖ కేంద్రంగా సౌత్ కోస్టల్ రైల్వే జోన్, ఉత్తరాంధ్రకు కేంద్రం మరొక వరం. వాల్తేరు డివిజన్ విశాఖగా పేరు మార్పు, జోన్ పరిధిలోకి 4 డివిజన్లు, విశాఖ జోన్ పరిధిలో 410 కిలోమీటర్ల ట్రాక్, గుంటూరు గుంతకల్ రైల్ మరింత ఆధునీకరణ, 446 కోట్లతో విశాఖ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూటమిలో ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు కూడా ఉండడం, అక్కడ అధికారాన్ని కూడా పంచుకుంటూ ఉండడం, ఇద్దరు మంత్రులు కేంద్ర మంత్రులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు, ఒకరు భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో రైల్వే మంత్రుల ద్వారా రైల్వేకి రావాల్సినటువంటి అనేక పథకాలను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేటటువంటి ప్రక్రియ ప్రారంభమైందని అనుకోవచ్చు. దీని ద్వారా మరింత రైల్వే అభివృద్ధి పనులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది అక్రమ వలసదారుల తొలి బ్యాచ్ విమానం ఎక్కేసింది అంటూ ఒక వార్త. జనరంజక బడ్జెట్కు కసరత్తు చేస్తా ఉన్నామని చంద్రబాబు ప్రకటన. ఇకపై జగన్ 2.0 చూస్తారు, అధికారంలోకి వస్తాం, 30 ఏళ్ళు పాలిస్తాం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. డిఫెన్స్ క్లస్టర్ ఇవ్వండి, ఇప్పుడిప్పుడే ఏపీకి ఆక్సిజన్ అందిస్తున్నాము, ఎన్సీని డైరెక్టర్ మంజూరు చేయండి, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మంత్రి నారా లోకేష్ భేటీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కాంక్లేవ్కు అవకాశం ఇవ్వాలని ధర్మేంద్ర ప్రధాన్కు వినతి, మరో కేంద్ర మంత్రి కుమారస్వామితోనూ భేటీ. ఇలా అన్ని రకాల ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అభివృద్ధి పనులపైన నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కేంద్ర మంత్రులను కలిసి విన్నవిస్తున్నటువంటి వార్తను కూడా బాగా ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. Diploma 9.02 package engineering MBA MCA కోర్సులో క్యాంపస్ సెలక్షన్ల రీతిలో పాలిటెక్నికల్ కళాశాలలో కూడా డిప్లొమా కోర్సులకు మంచి రోజులు రానున్నటువంటి వార్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి మంత్రి నారా లోకేష్ తీసుకున్నటువంటి చర్యలు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో విద్యార్థులకు ఉపయోగపడతాయన్నటువంటి వార్తను కూడా ఆంధ్రప్రభ బాగా కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.